మెదక్ జాయింట్ కలెక్టర్ కూడా ఫోన్ చేసి చెప్పినా ఇదే రైతులు నాకు మాట్లాడితే మెదక్ జాయింట్ కలెక్టర్ ఫోన్ చేసి రైతులు ఇబ్బంది పడుతున్నారు పరిష్కారం చేయని చెప్పినా కాలే ఇప్పుడు నాకు గంట క్రితం కూడా రైతులు మాట్లాడితే లారీ డ్రైవర్ నంబర్ తీసుకొని నిజమా కాదా అని తెలుసుకున్నా విషయం ఏంది రైతులకు ఎందుకు ఇబ్బంది రైతులకు ఏందట అంటే ఆ లారీ వడ్లు రైస్ మిల్ దించి ఆ ట్రక్ షీట్ ట్రక్ షీట్ వాపస్ వస్తేనే రైతులకు వాళ్ళ పని అయిపోయినట్టు అప్పటిదాకా రైతులు సెంటర్లోనే వెయిట్ చేస్తున్నారు ఆ లారీ డ్రైవర్తో మాట్లాడితే దించుకోవట్లేదు సార్ అన్నారు లారీ డ్రైవర్ నంబర్ రాసుకోండి నైన్ ఫైవ్ సెవెన్ త్రీ సిక్స్ జీరో ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ నేను ఇప్పుడు ఆ లారీ డ్రైవర్ తో కూడా మాట్లాడి మీకు వినిపిస్తాను అంటే మాటలు కోటలు దాటుతున్నాయి ప్రాక్టికల్గా ఫీల్డ్లో క్షేత్రస్థాయిలో రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు రో గారా సార్ అవును సార్ సార్ అవును అవును సార్ నారెడ్డి అవును సరే మెదక్ పక్కన ఈ ముప్పైకోట ఇల్లుగా సార్ ముప్పైకోట మీద చెప్పారు ముప్పై మనకి బయలుదేరం సార్ పన్నెండు ఒక సార్ నైట్ చేస్తా సార్ మీ నిన్న ఆడ తెలుస్తారు చాలా సంది ఉంటాను నేను పెద్ద మర్పుడు పర్మాజ్ చాలా సరిగా వచ్చాను సార్ ఒకసారి పెద్ద మర్పు సార్ మన పెద్ద కాన్సెన్సీకి పిగర్కొస్తాను సౌజనర్ గానే మా బాగా సౌకర్యం ఉండదు ఆ సార్ ఇట్లా సార్ నెలలు మనకు మార్కెట్ బాగాలేక ఇసుక బాగలేక

ఇంకా ఏం చెప్పలేదు సార్ మన ఇంతకు ముందుకు అయితే ఈ మొక్కలు వచ్చినాయి ఒత్తిడి అరిచినాయి ఇవి వచ్చినాయి అని చెప్పే సార్ ఇప్పుడు మళ్ళీ బొమ్మ బొమ్మ పెట్టేది సార్ ఇంకా మనం ఏం చెప్పలేదు సార్ ఇప్పుడే బొమ్మ పెట్టడం కలిపి సార్ చెప్పలేదు చెప్పలేదు సార్ నిన్న ఉదయం నుంచి సార్ నేను ఉదయం వచ్చిన అవును సార్ మీద ఇంకా ఇప్పుడు అయితే ఏం చెప్పలేదు సార్ ఒక హాఫ్ అన్ అవర్ లో మనకి చెప్పవచ్చు సార్ తెలియదు సార్ ఇంక ఏం చెప్పలేదు ఇప్పుడు కటింగ్ అంటే మనకి మాకైతే ఫోన్ చేస్తా కటింగ్ గురించి అయితే ఈడక చెప్తాం సార్ సెంట్రల్ వల్ల ఫోన్ చేసాం సార్ కటింగ్ అని సెంటర్ ఫోన్ చెప్పారు మళ్ళా ఆరు ఏం చెప్పారు సార్ భోజనం అంటే ఓటలు తినాలా సార్ ఇక్కడ ఇచ్చేది కానీ ఆడ ఉన్నప్పుడు సెంట్రల్ భోజనం సార్ ప్రెసెంట్ గా అయితే సెంట్రల్ భోజనం అవును సార్ ఇస్తారు అదే మళ్ళీ భోజనానికి ఖర్చు ఇస్తారు అలా మనం ఆడ అక్కడనే మూడు పూటలు తింటాం సార్

నేను ఆ సాయిలు ఊలం సాయిలు వెళ్ళబోయిన సత్యనారాయణ ఆ రైతులకు ఫోన్ చేస్తే మూడు మూడు రోజులు లారీలు దించుకోవడానికి అవుతుందని లారీ డ్రైవర్ అన్నానికి కూడా ఐదు వందల రూపాయలు ఇచ్చి పంపినాం సార్ అంత రైతులు చెప్పింది అంటే డ్రైవర్ ఖర్చులు కూడా రైతులే భరించే పరిస్థితి వచ్చింది అక్కడ పోయిన తర్వాత వడ్లు దించుకునే పరిస్థితి లేదు దాని మీద ఎక్కడ ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకున్న పరిస్థితి కానీ యాజమాహిషి కానీ లేదు ఇక్కడనేమో సన్న మేము తడిసిన వడ్లు కొంటాం అన్ని రకాల వడ్లు కొంటాం చివరి గింజలా కొంటాం అని డైలాగులు అయితే సూపర్ వస్తున్నాయి కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి మాత్రం ఇంత దుర్భరమైనటువంటి పరిస్థితి పాపం రైతులది సో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించారు మేము కలెక్టర్లకు బాధ్యత పెట్టినా ఏమైంది కలెక్టర్లు మరి ఎన్ని రోజులు రైతులు పడిగా